హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది ఆసరా పెన్షన్స్ కోసం మెసేజ్లు అయితే పెట్టారండి. ఈరోజు మార్నింగ్ నుంచి మెసేజ్లు పెడుతున్నారు. ఈరోజు అయినా పడతాయా మేడం అని చెప్పేసి అని. నిన్న అయితే రిలీజ్ అవ్వాల్సిందండి, నిన్న రిలీజ్ అవ్వలేదు. యాక్చువల్గా అయితే నిన్ననే రిలీజ్ అవ్వాలి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్, కానీ రిలీజ్ అవ్వలేదు. ఈరోజు రిలీజ్ అవుతాయి అంటండి. కంపల్సరీగా అకౌంట్లో అయితే పడతాయి. హైదరాబాదు, సికింద్రాబాదు, సిద్దిపేట, ఈ నిజామాబాద్ జిల్లాల వాళ్ళకైతే మాత్రం రేపటి నుంచి స్టార్ట్ అవుతాయండి. మిగతా జిల్లాల వాళ్ళకి మాత్రం ఈరోజు పడతాయి కంపల్సరీగా. ఎవరు కంగారు పడద్దు. మెసేజ్లు చాలామంది పెట్టారండి. నేను వేరే వర్క్లో ఉండడం వల్ల నేను రిప్లై ఇవ్వలేకపోయాను, అందుకని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవ్వకపోయినా మధ్యాహ్నం 3 గంటల నుంచి కంపల్సరీగా రిలీజ్ అయిపోతాయండి. నేను చెప్పిన ఈ జిల్లాలకు మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది, కానీ మిగతా జిల్లాలకు మాత్రం తప్పనిసరిగా ఈరోజు రిలీజ్ అయిపోతాయండి. ఒకవేళ ఏదన్నా జిల్లాలకి రిలీజ్ అవుతున్నాయి అంటే కనుక ఆ జిల్లా పేరుతో సహా మెన్షన్ చేసి తప్పనిసరిగా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఏ జిల్లాలకు పడుతున్నాయి అనేది కూడా నేను మీకు పంపిస్తాను, వీడియో ద్వారా తెలియజేస్తాను. తప్పనిసరిగా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.